నిరుపేదల ఆరోగ్య పరిరక్షణకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. ఆదివారం పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో అమెరికా తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ ఆదిత్య హాస్పిటల్ సహకారంతో ఆర్ఐ సుధాకర్ గౌడ్ గురుస్వామి తనయుడు అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడు రమణ కిరణ్ దుద్దాగి ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ముఖ్యాతిథిగా హాజరై ప్రారంభించారు. సదాశివపేటతో పాటు మండలంలోని వివిధ గ్రామాల నుంచి సుమారు 300 మందికి పైగా ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగకరమని అన్నారు. పేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందన్నారు. సామాజికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి పేదలకు మరిన్ని సేవలు అందించాలన్నారు. అనంతరం అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడు రమణ కిరణ్ మాట్లాడుతూ ప్రతి నెల అమెరికాల్లో తెలుగు దేవాలయాల వద్ద 16 మంది వైద్యులతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్న పిల్లలకు తెలుగు పట్ల అవగాహన, మన సంస్కృతి సాంప్రదాయాలు కార్యక్రమాలు, శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. మాట అసోసియేషన్ ద్వారా తెలుగు రాష్ట్రాలకు కాకుండా భారతదేశం మొత్తం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. అంధులకు కంటి ఆపరేషన్లు, వృద్ధులకు, అనాథలకు మరియు పేద పిల్లలకు వారి సహాయ సహకారాలు ఏం కావాలో అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, అయ్యప్ప దేవాలయ కమిటీ సభ్యులు గోన శంకర్, సుధాకర్ గౌడ్, గురు స్వాములు, స్థానికులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రిపోర్ట్ తెస్తా.
రిపోర్ట్ మీరు వాడే మందులు తీసుకోండి.
తెస్తాం. ఇక్కడ మీద ఉన్నదా
తలకాయ తిరుగుతున్నట్టుంది. ఇవన్నీ దమ్ము అనేది, ఇవన్నీ అనేది మూడు కారణాలు ఉంటాయి. అంటే రక్తం తక్కువ ఉన్నప్పుడు, లేదంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లంగ్స్ ప్రాబ్లం Basic
Thank you sir. మీ పేరు రాసుకో.
చేసుకుంటేనే అసలు ఏంది కథ అని తెలుస్తుంది. ఇవన్నీ ఏమున్నా అట్లీస్ట్ ఒక 2 సార్లు, 3 సార్లు ఒకసారి మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. సో చేసుకున్నారు అనుకోండి, మీకు ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. ఏమైనా లేదనుకోండి, ఓకే నార్మల్ ఉందని చెప్పి మనకు తెలుస్తుంది అన్నట్టు. సో మనం ఏంటంటే ఏ పరీక్ష చేసినా 50% చేసేస్తున్నాం. మన హాస్పిటల్ పక్కనే ఉంది. నేను ఎక్స్రే కూడా రాసాను, ఇది చేయించుకుని ఒకసారి అప్పుడప్పుడు టాబ్లెట్స్ కూడా రాస్తాను.
ముందు ముందు చాలా చేసుకుందాము. మేము అమెరికాలో చాలా చేసినాము. ఇంకా కాకపోతే అట్లాంటి మేము ఇది 8వ ఫ్రీ హెల్త్ క్యాంప్ అండి. మేము బ్లైండ్ చిల్డ్రన్స్కి వాళ్ళకందరికీ కూడా స్టిక్స్ పంచుతున్నాం. గవర్నర్
ప్రాంగణంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం మరి మా కిరణ్ గారు మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ మాట అధ్యక్షులు, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మరి మన సాంప్రదాయం, మన అలవాట్లు, మన కట్టుబొట్టు అమెరికాలో మనందరికీ నేర్పిస్తూ ఇటువంటి మెడికల్ క్యాంపులు కూడా చాలా నిర్వహిస్తున్నటువంటి మా సుపరిచితులు సదాశివపేట ముద్దుబిడ్డ, మరి అమెరికా ఒక అసోసియేషన్కి అధ్యక్షుడు అయినందుకు వారికి ముందు హృదయపూర్వకంగా మా ఆశీర్వాదాలు. శ్రీ ఆద్య హాస్పిటల్ శ్రీనాథ్ రెడ్డి గారికి, రవీంద్రనాథ్ గారికి, అలాగే విజయ్ భాస్కర్ ఆర్థో ప్రొఫెసర్ గారికి, మరి ఈ టీంలో ఉన్నటువంటి డాక్టర్లందరికీ అభినందిస్తూ మరి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగంచుకున్నటువంటి చింతా గోపాల్ గారు, అశోక్ గారు, చిన్నాకర్ గారు, ఆంజనేయులు గారు, శంకర్ గురుస్వామి గారు, మా బావ సుధాకర్ గురుస్వామి గారు, మరి శ్రీనివాస్ గారు, రవి ఉదయ రవి గారు, మరి ఇక్కడ ఆసీనులైనటువంటి
మన అమెరికా తెలుగు అసోసియేషన్ మాట తరఫున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్న సభాధ్యక్షులు, అలాగే మాట అధ్యక్షులు మన కిరణ్ దుగ్గడి గారు, ఇది సదాశివపేట వాసులు, అలాగే ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే గారు, ఇక్కడ విచ్చేసిన ఆద్య హాస్పిటల్ గ్రూప్. నేను ప్రొఫెసర్ డాక్టర్ విజయభాస్కర్ అంటే ప్రొఫెసర్ ఆర్థోపెడిక్స్. హైదరాబాద్లో 2 హాస్పిటల్ నిర్వహిస్తున్నాను. ఒకటి ఇందిరా పార్క్ దగ్గర, రెండోది శంషాబాద్లో.
ఈ మాటకు కోఆర్డినేటర్, ఇండియన్ కోఆర్డినేటర్గా గత 2 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. మాట Executive Committee, Board of Directors ఆధ్వర్యంలో ఈ 10 రోజుల నుంచి మాట సేవ కార్యక్రమాలు మేము ఇండియాలో నిర్వహిస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రెగ్యులర్గా ఎవరైతే ఎన్ఆర్ఐ మాటా సభ్యులు అమెరికా నుంచి ఇండియాకు వస్తున్నారో, ఒక 15 రోజుల ముందు వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయడం, వారు జన్మించిన గ్రామం నుంచి గ్రామంని అడాప్ట్ చేసుకొని ఆ గ్రామంలో వేరియస్ సేవా కార్యక్రమాలు చేయడం ముఖ్య ఉద్దేశంగా గత 2 సంవత్సరాల నుంచి కొన్ని వందల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ఇందులో ముఖ్యంగా గనగోని శ్రీనివాస్ గారు ఇదివరకు last year president, founder president, వారి ఆధ్వర్యంలో ఒక